యాక్చువల్లీ ఇప్పుడు ఏప్రిల్ మంత్ని మనం ఏమంటాం అంటే ఆటిజం అవేర్నెస్ వీక్ మంత్ అని అంటాం. సో ఎందుకు అని అంటే ఇంతకు ముందు ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ ఆ ఏజ్లో ఏంటంటే థర్టీ టూ చిల్డ్రన్స్లో ఒక్కరికి ఉండేది. ఇప్పుడు ఆ కౌంట్ అనేది ఇంకా పెరిగింది అనమాట. సో ర్యాపిడ్గా గ్రోత్ అవుతుంది. సో ఇప్పుడు మనం దాన్ని ఒకటి ఇంతకు ముందు ప్రాపర్ డయాగ్నోసిస్ లేక ఏం లేక పిల్లలు ఏంటంటే కొంచెం రూరల్ ఏరియాస్లో కానీ మెట్రోపాలిటన్ సిటీస్ కాకుండా అర్బన్ ఏరియాస్లో కానీ ఇలాంటి ఏరియాస్లో ఏమంటారు అంటే మాట్లాడితే మానసిక వ్యాధి ఏదో ఉంది, ఏదో రుగ్మత ఉంది ఇతనికి అని చెప్పేసి ఒక లేబుల్ చేసేసి పక్కన పెట్టేసేవారు. సో వాళ్ళు ఏ సోషల్ గ్యాదరింగ్స్కి వెళ్ళినా యాక్సెప్టెన్స్ ఉండేది కాదు. దానివల్ల ఏమయ్యేదంటే పిల్లవాడు రిస్ట్రిక్ట్ చేసేవారు. బట్ ఇప్పుడున్న మనం ప్రెసెంట్ సిచ్యువేషన్స్లో ప్రెసెంట్ ఉన్న సొసైటీలో ఏంటనంటే ప్రతి ఒక్కరికి ఇది అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి వాళ్ళు స్పెషలే కానీ డిఫరెంట్ కాదు కంప్లీట్గా. వాళ్ళు ఎలాంటి వాళ్ళు వాళ్ళు నార్మల్ లైఫ్ లీడ్ చేసే స్కోప్ ఉంది అని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేస్తున్నాం మనం. సో ఆ అవేర్నెస్ క్రియే ప్రోగ్రామ్స్ క్రియేట్ చేయడం వల్ల ఇప్పుడు ప్రతి ఒక్కరు అవేర్ అయ్యారు. హాస్పిటల్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా డాక్టర్స్ కూడా చాలా క్లియర్ కట్గా చెప్తున్నారు దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మనం జస్ట్ మేనేజ్ చేయాలి. ఏదైతే ఆర్డర్లో లేదో ఫస్ట్లో మీకు చెప్పినట్టు దాన్ని ఆర్డర్లోకి తీసుకురావడం అంతే జస్ట్. సో కాబట్టి దీని గురించి పేరెంట్స్ ఎప్పుడు కంగారు పడకుండా, కంగారు పడడం వల్ల ఏమొస్తుంది, what to need to do, మనం ఓకే అయిపోయింది అయిపోయింది, ఇప్పటి నుంచి మనం ఏం చేయాలి, ఎలా చేస్తే వీళ్ళలో మార్పు వస్తుంది అన్న దాని మీద మనం ట్రై చేస్తే we can see the beautiful results అనమాట.